Adilabad మున్సిపాలిటీలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. పార్టీలకు అతీతంగా అవిశ్వాసానికి మద్దతు తెలిపారు కౌన్సిలర్లు. వైస్ చైర్మన్ జహీర్ రంజానీపై అవిశ్వాసం పెట్టాయి పార్టీలు. అవిశ్వాసానికి మద్దతుగా ఓటింగ్ లో పాల్గొన్నారు 19 మంది బీఆర్ఎస్, 9 మంది బీజేపీ, 5 కాంగ్రెస్ అసంతృప్త కౌన్సిలర్లు. అవిశ్వాసానికి మద్దతు తెలిపారు ఎంఐఎం కౌన్సిలర్ కూడా. అవిశ్వాసం నెగ్గడంతో పదవి కోల్పోయారు ఆయన. Adilabad municipal vice chairman Zaheer Ramzani అవిశ్వాసం నెగ్గడంతో ఆయన పదవిని కోల్పోయారు. అవిశ్వాసానికి వ్యతిరేకంగా అధికార కాంగ్రెస్ ఎత్తులు ఏమాత్రం ఫలించలేదు. పార్టీలకు అతీతంగా సంబరాలు చేసుకున్నారు బీఆర్ఎస్ అండ్ బీజేపీ కార్యకర్తలు. ఇక బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ లో చేరిన వైస్ చైర్మన్ రంజానీపై అవిశ్వాసం పెట్టింది బీఆర్ఎస్. మద్దతు తెలిపాయి బీజేపీ, ఎంఐఎం, కాంగ్రెస్. ఇది పార్టీలకు అతీతంగా సాధించిన విజయమన్నారు మాజీ మంత్రి జోగు రామన్న. వైస్ చైర్మన్ జహీర్ రంజానీ అరాచకాలకి అడ్డుకట్ట వేసేందుకే పార్టీలకు అతీతంగా ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. ఇది బీజేపీ, బీఆర్ఎస్ కలిసిపోవడం ఎంత మాత్రం కాదు అన్నారు. కాంగ్రెస్ అసంతృప్త కౌన్సిలర్లు కూడా తమకు మద్దతుగా నిలిచారని చెప్పారు.
ఆదిలాబాద్ మున్సిపల్ వైస్ చైర్మన్ పై అవిశ్వాసం నెగ్గింది. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్లు పార్టీలకు అతీతంగా ఓటింగ్లో పాల్గొని చేతులెత్తి అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా నిలిచారు. దాంతో అవిశ్వాసం నెగ్గిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఆదిలాబాద్లో ఒక హైటెన్షన్ వాతావరణం కంటిన్యూ అయింది నిన్నటి వరకు. ఈరోజు అవిశ్వాసం నెగ్గింది. అవిశ్వాసాన్ని ఎలా చూడాలి? మీ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి, అధికార పార్టీలోకి వెళ్ళిన వైస్ చైర్మన్ పై అవిశ్వాసాన్ని పెట్టారు. మీ పార్టీతో పాటుగా బీజేపీ, కాంగ్రెస్ అసంతృప్తులు కూడా ఈ ఓటింగ్లో పాల్గొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎట్లా చూడాలి?
ఇప్పుడు ఏ వ్యక్తి అయితే ఎక్కువ ప్రజలను దోసుకోవడం, దోపిడీ చేయడం, అరాచకం చేయడం, అటువంటి వ్యక్తుల్ని ఏ రాజకీయ పార్టీ కూడా సహించదు. అటువంటి వ్యక్తులకు ఇటువంటి తీర్పు అవసరం అని చెప్పి ఇలా అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఇటువంటి వ్యక్తిని అవిశ్వాస తీర్మానం పెట్టి తీసేయాలని చెప్పి నిర్ణయించుకోవడం వల్ల ఇది ఇలా విజయం జరిగింది. ఈ విజయంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి కూడా ప్రత్యేకంగా మనం అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. దీంట్లో ఏమీ సందేహం లేదు. ఏ వ్యక్తి అయినా ఎప్పుడు అహంకారానికి, ఎప్పుడు నిరంకుశ పాలనకు, దోపిడికి, రౌడీజానికి ఏ రాజకీయ నాయకుడు పాల్గొన్నా ఆ రాజకీయ నాయకుడికి ఇటువంటి బుద్ధి తప్పకుండా అన్ని రాజకీయ పార్టీలు చెప్తారు.
అధికార పార్టీ చెప్తుంది బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే, అది ఆదిలాబాద్ నుండే ప్రూవ్ అయింది అని చెప్తున్నారు. దీని మీద మాజీ మంత్రిగా చెప్తున్నారు. ఏం చెప్తారు?
మేము తీసేయటానికి అటువంటి వ్యక్తి ఉండొద్దని చెప్పి ఆదిలాబాదు పట్టణ ప్రజలందరూ కూడా మరి ఒక భయభ్రాంతులకు గురవుతున్నారు, దోపిడీకి గురవుతున్నారు. అటువంటి వ్యక్తులకు ఇలా బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా సపోర్ట్ చేసుకున్నాం తప్ప రేపు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచే మళ్ళీ మేము ఒక ముస్లిం తెగ చెందిన వ్యక్తిని మా పార్టీ నుంచే వైస్ చైర్మన్ కూడా చేసుకుంటామని చెప్పి గతంలో చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం. దాంట్లో మా పార్టీ సిద్ధాంతం మళ్ళీ మాకే ఉంటుంది. అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని దించడానికి కొరకు అందరూ సహకరించారు.
ఇది ఓవరాల్గా మాజీ మంత్రి జోగురామన్న చెప్తున్నది. అవిశ్వాసం నెగ్గింది. అవిశ్వాసం నెగ్గేందుకు ప్రధానంగా పనిచేసింది వైస్ చైర్మన్ చేసిన అరాచకాలు, అవినీతే కారణం. ఆ అవినీతి కారణంగానే పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా అవిశ్వాసానికి మద్దతు తెలిపాయి. కాంగ్రెస్లోని అసంతృప్తులు కూడా ఈ ఓటింగ్లో పాల్గొన్నారు అని చెప్తున్నారు. ఇక్కడ జరిగింది బీజేపీ బీఆర్ఎస్కు సంబంధించిన మిలాఖత్ కాదు. అవిశ్వాస చైర్మన్, వైస్ చైర్మన్గా కొనసాగుతున్న జహీర్ రంజానీని పదవి నుంచి దించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈ అవిశ్వాసం నెగ్గిందని చెప్తున్నారు. Camera person Praveen, Naresh, TV9, Adilabad.
నిబంధనలకు అనుగుణంగానే అవిశ్వాస ప్రక్రియ జరిగింది అన్నారు ఆదిలాబాద్ ఆర్డీఓ. 50 మంది సభ్యులున్న సభలో 35 మంది హాజరు కాగా 34 మంది అవిశ్వాసానికి మద్దతు తెలిపారని చెప్పారు.
Adilabad vice chairman Zaheer రంజానీపై పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. అవిశ్వాస ఓటింగ్లో ప్రత్యేక తీర్మాన సమావేశంలో దాదాపుగా 34 మందికి పైగా కౌన్సిలర్లు పాల్గొన్నట్టుగా సమాచారం. మనతో పాటుగా ఆర్డీఓ ఉన్నారు. ఆర్డీఓ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అవిశ్వాస తీర్మానంలో భాగంగా ఎంతమంది కౌన్సిలర్ హాజరయ్యారు? అవిశ్వాసానికి మద్దతు తెలుపుతూ ఎంతమంది ఓటింగ్లో తమ ఓటును వినియోగించుకున్నారు?
మొత్తం 50 మంది సభ్యులకు ఓటు హక్కు కలిగి ఉంటే దాంట్లో 35 మంది అటెండ్ అయ్యారు. 35 మందిలో 34 మంది అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. ఒకరు మధ్యలోనే సభ వదిలి బయటకు వెళ్ళడం జరిగింది. కాబట్టి అతనిని తటస్థంగా అభ్యర్థిగా ట్రీట్ చేయడం జరిగింది.
అంటే మళ్ళీ ఈ పదవికి సంబంధించిన వ్యవహారంలో పదవి కోల్పోయిన అభ్యర్థి కానీ మళ్ళీ పదవికి సంబంధించిన కౌన్సిలర్కు అవకాశం కల్పించే ప్రణాళిక ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి మేము రిపోర్ట్ చేసాం. ఎందుకంటే యాక్చువల్ కాంపిటెంట్ అథారిటీ జిల్లా కలెక్టర్ గారు, కలెక్టర్ గారిని ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఇవ్వడం జరిగింది. సో కలెక్టర్ గారు నివేదిక తీసుకున్న తర్వాత దాన్ని బట్టి తదుపరి నిర్ణయం జిల్లా కలెక్టర్ నిర్ణయం తీసుకొని గవర్నమెంట్కి పంపడం జరుగుతుంది. గవర్నమెంట్ మళ్ళీ ఇవన్నీ ప్రాపర్గా ఉన్నాయో చూసిన తర్వాత దాన్ని బట్టి నిర్ణయం తీసుకొని తదుపరి తేదీ కార్యాచరణ ప్రకటిస్తుంది.
ఈ విప్పు జారీ చేశారు ఇరు పార్టీలకు సంబంధించి, బీఆర్ఎస్, కాంగ్రెస్కు సంబంధించి. కాంగ్రెస్కు సంబంధించిన కొంతమంది అసంతృప్తులు కూడా అవిశ్వాసానికి మద్దతు తెలిపారు. ఈ విప్లో భాగంగా విప్పుకు వ్యతిరేకంగా ఓటింగ్లో పాల్గొన్న వారికి ఎలాంటి చర్యలు ఉండబోతాయి? వాళ్ళకి సంబంధించి వివరాలు ఎట్లా ఉండవు?
రెండు పార్టీలు విప్ జారీ చేయడం జరిగింది. నిన్న మాకు అనెక్సర్ 1, 2లో సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళు మళ్ళీ వితిన్ 3 డేస్లో మాకు ఏమైనా రిటర్న్గా కంప్లైంట్ ఇస్తే దాన్ని బట్టి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఏ పార్టీల నుండి ఎంతమంది ఓటింగ్లో పాల్గొన్నారు సార్?
పార్టీ వైజ్ మేము ట్రీట్ చేయలేదు, మేము ఓన్లీ సభ్యుల వరకు తీసుకున్నాను. పార్టీ వైజ్ అనేది మున్సిపల్ కమిషనర్ గారికి ఐడియా ఉంటుంది.
ఇది ఓవరాల్గా పదవికి సంబంధించి వైస్ చైర్మన్ జహీర్ రంజానీ తన పదవిని అయితే కోల్పోయారు. బీఆర్ఎస్ నుండి గెలిచి వైస్ చైర్మన్గా పదవిని సాధించుకున్న జహీర్ రంజానీ పార్టీ మారి అధికార పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఇటు మిగతా సభ్యులంతా కౌన్సిలర్లంతా కలిసి అవిశ్వాస తీర్మానం ఇచ్చారు. దానిలో భాగంగానే ఈరోజు అవిశ్వాస తీర్మానంలో భాగంగా ప్రత్యేక సమావేశంలో భాగంగా ఓటింగ్ జరిగింది. ఓటింగ్కు మద్దతుగా, అవిశ్వాసానికి మద్దతుగా 34 మంది కౌన్సిలర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారంటూ ఆర్డీఓ చెప్తున్న పరిస్థితి. ఓవరాల్గా దీనికి సంబంధించిన పూర్తి వివరాలను, పూర్తి సమాచారాన్ని కలెక్టర్కి అందిస్తామంటూ ఆర్డీఓ తెలిపారు. Camera person Praveen Naresh, TV9, Adilabad.